అందరికీ నమస్కారం. సో మేము మధు హాస్పిటల్ స్టాఫ్, నర్సింగ్ స్టాఫ్. So ఈ రోజు మేము ఎందుకు ఈ రోజు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నామంటే, ఈ రోజు మనకు ప్రపంచ హృదయ దినోత్సవం. సో ఈ రోజు మనం గుర్తు ప్రపంచం అంతటా గుండె యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకోవాలి. ఇప్పుడు మనం అంటే గత 2-3 సంవత్సరాల నుంచి చాలా మంది కార్డియాక్ అరెస్ట్ అయ్యి చనిపోతున్నారు. అంటే హాస్పిటల్ తీసుకొని వచ్చే లోపే ఈ మధ్య 2-3 మినిట్స్ లోనే పేషెంట్స్ చనిపోతున్నారు. సో ఇలా కాకుండా మన సరౌండింగ్ లో ఎవరైనా ఇలా కింద పడిపోయినప్పుడు, కార్డియాక్ అరెస్ట్ వచ్చినప్పుడు ఎలా మనం వాళ్ళని కేర్ చేయాలి, సో అంబులెన్స్ వచ్చేలోగా మనం ఎలా వాళ్ళని కాపాడుకోవాలి అనేది మేము ఈ రోజు బేసిక్ లైఫ్ సపోర్ట్ అనే ఫ్లాప్ ద్వారా ఈ రోజు ప్రపంచానికి తెలియజేసి, అందరూ ప్రతి ఒక్క మనుషులు తెలుసుకొని ఏ విధంగా మనల్ని మనం, ఇది నర్సింగ్ స్టాఫే కాదు, ఏ స్టాఫ్ అయినా, అంటే ఒక మనిషి ఏ విధమైన మనిషి, జస్ట్ మనకు ఈ సిపిఆర్, చెస్ట్ కంప్రెషన్ తెలిసి ఉంటే మనం పేషెంట్ యొక్క లైఫ్ ని కాపాడుకోగలుగుతాము. అందుకోసం ఈ రోజు మేము బేసిక్ లైఫ్ సపోర్ట్ అనేది ఈ రోజు ఈ ఫ్లాప్ ప్రిపేర్ చేశాము. Thank you. My name is Leelavathi, nursing superintendent, Madhu Hospital.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో టుడే మనకు ప్రపంచ గుండె వ్యాధి దినోత్సవం సందర్భంగా డాక్టర్ మనోజ్ కుమార్ రెడ్డి గారు అండ్ గౌరవనీయులైనటువంటి శ్రీ గుర్రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో, మధు హాస్పిటల్ ఆధ్వర్యంలో ప్రపంచ గుండె వ్యాధి దినోత్సవం సందర్భంగా మనకు మధు హాస్పిటల్ నుండి భీమా circle and arts college and Adoni bus stand area, so వీళ్ళంతా ఆదోని చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలందరూ మేము తెలియజెప్పడం ఏమనగా, సో గుండెకు సంబంధించిన అవేర్నెస్ ఎవరికి తెలియకపోవడం వల్ల, సో ఒక సంవత్సరానికి 7 లక్షలు పైగా గుండె మరణాలతో చనిపోతూ ఉంటున్నారు. సో అలా కాకోకుండా ఎంత వీలైతే అంత గుండె మరణాలు మనం తగ్గించాలనే ఉద్దేశంతో గౌరవనీయులైనటువంటి డాక్టర్ మనోజ్ కుమార్ రెడ్డి గారు ఈ యొక్క అవకాశం మనకు ఏర్పాటు చేశారు. సో ఇంకొకటి చెప్పదలుచుకునేది ఏమంటే, సో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏదైనా గుండెకు సంబంధించిన పేషెంట్లు అయితేనేమి, సో సడన్ గా కార్డియాక్ అరెస్ట్ అవుతా ఉన్నారు. సో సీరియస్ కేసులు ఎవరు ఇక్కడ మాకు సరైన ట్రీట్మెంట్ లేకపోవడం వల్ల మనం సుదూర ప్రాంతాలకు బయలుదేరి వెళ్ళే పరిస్థితి ఉండేది గత గత కాలంలో. సో అలాంటి పరిస్థితి ఇప్పుడు మన దగ్గర అయితే లేదండి. సో మనకు near by SKD colony first road మన మధు హాస్పిటల్లో సో గుండెకి సంబంధించిన ఎవ్రీథింగ్, ప్రతి ట్రీట్మెంట్ మన దగ్గరే ఉంటుంది. Angiogram, stent implantation, pacemaker, ablation. So 24/7 గుండె సంబంధిత వైద్యులు డాక్టర్ వి విశ్వనాథ్ గారు మనకు 24 గంటలు మనకు సర్వీస్ ఇస్తా ఉన్నారు. సో ఇది అందరూ దృష్టిలో ఉంచుకొని సుదూర ప్రాంతాలకు వెళ్ళి హఠాత్మరణంగా ఒక దారి మధ్యలో చనిపోయి మళ్ళీ తిరిగి రావాల్సిన అవసరం లేదండి. సో ఏదైనా ఇమ్మీడియట్ గా మనకు ట్రీట్మెంట్ అందే అవకాశము మన మధు హాస్పిటల్లో ఉంటుంది. అందులో మనకు ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్, హెల్త్ ఇన్సూరెన్స్ సర్వీసెస్ ద్వారా ఫ్రీ సర్వీసే ఉంటుంది. సో మనకు ఏమీ లేని పరిస్థితుల్లో మన లాంటి వాళ్ళ అందరూ ఆరోగ్యశ్రీ ద్వారా మనకు ట్రీట్మెంట్ అందుతా ఉంది. ఎంప్లాయీస్ అయితే మనకు ఈహెచ్ఎస్ ద్వారా హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళు కూడా మనకు దాన్ని యూజ్ చేసుకోవచ్చు అండి. సో ఈ అవకాశాన్ని అందరూ ఈ మన ఆదోని పట్టణ ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని సో ముందుకు వెళ్ళాల్సిందిగా మనం చేసుకుంటున్నాం. నా పేరు సునీల్ కుమార్, మధు హాస్పిటల్ మార్కెటింగ్ మేనేజర్.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో ICU, intensive care units, step down ICU, neonatology ICU, cardiac ICU, operation theatre, cath lab, labour room, pharmacy laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి: మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, 1వ రోడ్, ఆదోని. సెల్ 8247731098, 7095555612 మరియు 7095555613.